హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి పన్నీర్ కబాబ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఈ ఒక్క బ్యాటర్ తయారు చేసి పెట్టుకుంటే చాలండి, ఏవైనా కబాబులు చేసేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ ఉంటాయి.
పన్నీర్ మసాలా కర్రీలో ఉండే పన్నీర్ని ఇష్టపడరండి.
ఇష్టపడరు. ఇలాంటి కబాబ్స్ అయితే బాగా ఇష్టపడతారు. మా బాబు అయితే పన్నీర్ కర్రీలో ఉండే పన్నీర్ అస్సలు నచ్చదండి. అందుకనే మా బాబు కోసమని పన్నీర్ కబాబ్ తయారు చేశాను. ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకొని నేను మిక్సీ పట్టుకున్నానండి. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను. స్టిక్స్ని వాటర్లో నానబెట్టుకున్నాను. పన్నీర్ని క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. తర్వాత క్యాప్సికాన్ని, ఆనియన్స్ని పెద్దగా కట్ చేసేసి
మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని అన్నిటికీ వేసేసి నీట్గా కలుపుకున్నానండి.
కొన్ని నానబెట్టుకున్న పుల్లలకి చెక్కి పెట్టుకున్నాను. ఇలా ఒకటి అంటే ఫస్ట్ పన్నీరు, తర్వాత ఆనియన్, తర్వాత క్యాప్సికము, మళ్ళీ పన్నీరు అన్నట్టు ఈ దాంట్లో పెట్టేసి కలిపి పెట్టి ఒక 2 అవర్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. 2 అవర్స్ పెట్టేశాక తర్వాత నేను కాడ ఇనుప కడాయి ఉందండి. ఆ ఇనుప కడాయి వెలిగించేసుకొని ఆయిల్ లైట్గా ఆయిల్ పూసేసుకొని
కడాయి వేడెక్కాక ఒకటి ఒకటి నేనైతే సైజులు చూసుకొని పుల్లలు చింపేశానండి. నీట్గా సర్దుకున్నాను. సర్దుకొని అవి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే తిప్పుకోవాలి. ఎందుకంటే కొంచెం త్వరగా పన్నీర్ కదండి, కొంచెం త్వరగా మాడిపోయే ఛాన్సెస్లు ఉన్నాయి. మామూలుగా అయితే ఇదైతే బొగ్గుల పైన వేపుకుంటే భలే ఉంటుందండి. కాకపోతే మాకు ఇది అపార్ట్మెంట్ కదా, అలాంటి ఫెసిలిటీస్ లేవు. అందుకనే నేను గ్యాస్ పైన ఇనుప కడాయి పైన వేపుకున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. నాలుగు వైపులా మంచిగా వేపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి.
టేస్ట్ మాత్రం ఖతర్నాక్ ఉంటాయండి. పిల్లలు మాత్రం, చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. మా బాబుకి అయితే మాత్రం పన్నీరు మసాలా అలా కర్రీ తయారు చేసినామంటే పన్నీర్ అస్సలు తినడు. ఎందుకు అవి కొంచెం మెత్తగా ఉంటాయి కదా, ఎందుకు అంత ఇష్టపడ్డు. అలాగే ఇలా పన్నీర్ లాగా కబాబ్ లాగా తయారు చేసిస్తే సూపర్గా అని బాగా తిన్నాడు, చాలా ఇష్టపడ్డాడు. ఫస్ట్ టైం నేను తింటాడా తినడా అనే డౌట్తోనే పెట్టాను, కానీ తిన్నాడు. నా ప్లాన్ సక్సెస్ అని అనిపించింది.
పన్నీర్ అంటే ఇష్టపడని పిల్లలకి ఇలా పన్నీర్ కబాబు తయారు చేసి తినిపించండి. ఇది వాళ్ళ ఫేవరెట్ అయిపోతుంది.
మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.
Please share, like, subscribe. Super ఉంది.